ఇక గీ తండ్రి ఆరాటం చూడుర్రి, నీకు నేనున్నా, నీకు ఏం కాకుండా నేను చూసుకుంటా అనుకుంటా గా తండ్రి పడుతున్న ఆవేదన అంతా ఇంత కాదు. వైజాగ్లో కింగ్ జార్జ్ దవాఖానలో గీ అన్న భార్య డెలివరీ అయిందట. ఇక పిల్ల నెలలు నిండక ముందే పుట్టిందని, సీరియస్ ఉందని ఈ వార్డుకెళ్ళి పక్కనే ఉన్న ఎన్ఐసికి తీసుకుపోవాలని చెప్పిరట డాక్టర్లు. కానీ స్టాఫ్ తక్కువ ఉండే వరకు ఇంతింత ఆలస్యం అవుతుందని చేసేదేం లేక ఒక నర్సు గిట్ల పాపను ఎత్తుకొని నడుస్తుంటే వెనకాలనే తండ్రి ఆక్సిజన్ సిలిండర్ భుజం మీద మోసుకుంటూ పోయిండట. చిన్న బరువు ఉంటుందా గది, వట్టి ఎత్తుడే కష్టమంటే ఎత్తుకొని గంట దూరం నడిచే వరకు ఇక ఆడున్నోళ్ళు ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిరట. ఇక ఈ ముచ్చట తెలిసిన దవాఖానల పెద్ద ఆఫీసర్లు మీటింగ్లు పెట్టి స్టాఫ్ మీద సీరియస్ అయ్యారట. ఇంకోసారి ఇట్లా కాకుండా చూసుకుంటామని ఇక ఇప్పుడు చెప్తురట.